మరి
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను సార్.
చేసుకో. ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
ఆ, ఆ, మాధవి, ఆ, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన నమస్తే అమ్మ.
సార్ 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 నమస్తే సార్. సార్.
అది ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి, అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు
అవును అవును సార్.
లేదా చెప్తానే మళ్ళీ మన దృష్టి పెట్టే ఏం లేదు.
ఇంతకుముందు.
ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం.
ఆ, సార్.
ఎంఆర్ఓ గారు మొన్న- మొన్నటి దాకా హుజురాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి గారు మంచి మీరు.
సార్ సార్ అవును సార్, అవును.
ఇప్పుడు మేము మా వాడికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా contested candidate Pranav.
Sir sir.
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్.
మీకే స్వేచ్ఛ ఇస్తున్నాం, మీరే అధికారం పంచండి.
అలాగే
ఆయనకు ఒక్క ఆయన ఆయన చేయికి ఒక్కటి వేనా
సార్. సార్ పోనీయండి సార్, పోనీయండి sir.
పోవద్దని చెప్తున్నాను. అట్లా మంచిగా అయితే Respect respectable MRO గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
సార్.
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు వాళ్ళ తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
ఏ మీరు విన్నారు కదా, లైవ్గా ఎంఆర్ఓ గారికి చెక్కులు ఇవ్వద్దని చెప్తుండు. ఈ జియో ఏమున్నదండి మీకు చదువుతా, థర్డ్ పారా ఫోర్త్ పాయింట్లో cheques will be distributed by the concerned constituency M L A to the beneficiary once in a week or on a specific day at mandal headquarters or as per M L A wish అనేది క్లియర్గా జియో ఉన్నాక ఇట్లా చెప్పడము న్యాయమా? రెండోది, ఈ మంత్రి గారు చెప్పిండ్రు ఆ ఎంఆర్ఓలో అప్పుడు ఇద్దరు చేసిర్రు, వాళ్ళు ఎంఆర్ఓలు ఆ రోజు ఇద్దరు అవినీతి చేసిర్రు చెక్కుల. ఏమైంది ఇద్దరు ఇవాళ ఎంఆర్ఓలు జైలుకి పోయింది. ఇది ప్రజాస్వామ్యం. ఖచ్చితంగా ప్రజల మధ్యలోనే చెక్కులు పంచాల్సిన బాధ్యత, ప్రోగ్రాం పెట్టి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. ఏ ఒక్క చెక్ అయినా కూడా ఎంఆర్ఓ గారు ఇండివిజువల్గా పంచితే ఇది మీరు అవినీతికి పాల్పడుతున్నారు కాబట్టే అనే ప్రమాదం ఉంటుంది, రేపు బెనిఫిషరీస్ చెప్పే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు కూడా తస్మాత్ జాగ్రత్త అని మీ అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. దీంతో పాటు పొన్నం ప్రభాకర్ గారి ఇలా ఒక బ్రేకింగ్ న్యూస్, లీగల్ నోటీసు flyer స్కామ్లా మేము కౌశిక్ రెడ్డి గారికి పంపించినాము, జోగినపల్లి సంతోష్ రావు గారికి పంపించినాము, టీ న్యూస్కి పంపించినాము, నమస్తే తెలంగాణకు పంపిస్తున్నాము అని ఫ్లాష్ న్యూస్ అని చెప్తున్నాం. అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, మీరు మీ ఇల్లీగల్ యాక్టివిటీస్ ని లీగల్ నోటీస్ ద్వారా ఆపాలనుకుంటే, మా నోర్లు మూపియాలనుకుంటే కలవదు బ్రదర్. నీ లీగల్ నోటీస్కి బరాబర్ మా లీగల్ మా లీగల్ టీం నీకు బరాబర్ జవాబు చెప్తాం. నేను ఒకటే ఛాలెంజ్ విసురుతా ఉన్నా పొన్నం ప్రభాకర్ గారికి, మీరు ట్రాన్స్పోర్ట్ అధికారి, మరి మీరు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఓవర్లోడ్ లారీస్ పోవచ్చా? నేను ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యునిగా రెడ్ హ్యాండెడ్గా లారీని పట్టుకొని దాంట్లో పోతున్న వేటేజ్ని, దాంట్లో వేబిల్ అవసరం లేదు అని కొన్ని మాట్లాడుతున్నాను. నేను జిఎస్టి వేబిల్ గురించి మాట్లాడలేదు సార్, నేను వే వేట్ వేబిల్ గురించి మాట్లాడినా. ఇలా thirty four tons sixteen tyre lorry ఉదాహరణ థర్టీ ఫోర్ టన్స్ పోవాలంటే ఎయిటీ టన్స్ ఎట్లా పోతుంది అని నేను అడుగుతున్నా. దాంట్లో పోవచ్చా? దీనికి సమాధానం చెప్పు. ఇవాళ దాకా నువ్వు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉండి ఇవాళ వరకు ఈవెన్ టుడే నేను మీడియా ఛానళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా మీ రిపోర్టర్స్ ఉంటారు, మీరు ఇవాళ కూడా ఈవెన్ ఈ మినిట్ కూడా రామగుండం నుంచి ఖమ్మం వరకు మీ రిపోర్టర్స్ని ఒక్కసారి అందరినీ రోడ్డు మీదకి రమ్మని చెప్పండి. ఇప్పటికి కూడా ఈవెన్ నేను ఇంత పెద్ద అలిగేషన్ చేసిన తర్వాత కూడా ఇవాళ కూడా బండ్లు అట్లనే పోతున్నాయి. మరి పోవచ్చా బండ్లు? ఓవర్లోడ్ పోవచ్చా? దీనికి జవాబు చెప్పండి నాకు కావాల్సింది. రోడ్లు పాడైతున్నాయి, ఇలా ఫ్లై యాష్ కింద పడి ప్రజల ప్రాణాలు పోతున్నాయి, మరి అదెందుకు ఆపుతలేరు మీరు? సరే మీకు ఇంట్రెస్టే లేదనుకుందాం, మీది ఏమీ లేదనుకుందాం, మరి ఏది లేకపోతే ఓవర్లోడ్ బండ్లు ఇప్పటివరకు ఎందుకు ఆపుతలేరు? Even now why are you not stopping? దీనికి నాకు జవాబు చెప్పాలి. నేను ఈ మీడియా ద్వారా పొన్నం ప్రభాకర్ గారికి నేను సవాల్ విసురుతున్నా. నాకు తెలుసు పొన్నం ప్రభాకర్ గారు మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతారని నాకు తెలుసు. నేను కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతాను.